Hi friends, welcome to Srikanth Mototech. Friends, CNG bike ని 125 సిసిలో బజాజ్ కంపెనీ అఫీషియల్ గా లాంచ్ చేసింది. ఈ వెహికల్ ఏ వెహికల్స్ కి కాంపిటేటర్ అవుతుందో మీకు తెలుసా? కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో మనకి గ్లామర్ 125 సిసి కావచ్చు, SP 125 CC కావచ్చు, పల్సర్ 125 సిసి కావచ్చు అండ్ రైడర్ 125 సిసి కావచ్చు. సో ఈ వెహికల్స్ లో ఎవరైతే ఫ్యామిలీ కోసమే వెహికల్ కొనాలి అండ్ మైలేజ్ నా మెయిన్ ప్రయారిటీ అనుకునే వాళ్ళకి ఈ vehicle Bajaj CNG 125 cc vehicle ఎంత పెద్ద కాంపిటీషన్ అవుతుందంటే, సో ప్రాక్టికల్ లైఫ్ లోకి వచ్చి ఆలోచించి చూస్తే నాకైతే మాత్రం బుర్ర తిరిగిపోయింది. అంత పెద్ద కాంపిటీషన్ అయితే మాత్రం బజాజ్ కంపెనీ చాలా పగడ్బందీగా అయితే లాంచ్ చేశారనమాట. సో అదేంటనేది మీతో నేను మాట్లాడతాను, ఎందుకు ఇంత పెద్ద కాంపిటేటర్ అవుతుందనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో ఫ్రీడమ్ 125 సిసిలో పెట్రోల్ ట్యాంక్ లేకపోయినట్లయితే కథ వేరేలాగా ఉండేది. ఇక్కడ మనకి 2 లీటర్ల పెట్రోల్ కూడా ఆఫర్ చేస్తున్నారు. అండ్ దీంట్లో మోరోవర్ అట్రాక్షన్ ఏంటంటే, ఒక 2 కేజీల ట్యాంక్ లో మీరు కనుక ఫుల్ చేసినట్లయితే సిఎన్జిని ఒక్క కేజీకి వచ్చి 102 కిలోమీటర్లు, అంటే 204 కిలోమీటర్లు సిఎన్జి తోటే వెళ్ళిపోతుంది అనమాట. సో ఫ్రీడమ్ 125 సిసి టార్గెట్ చేస్తున్నటువంటి కమ్యూటర్ పీపుల్స్ ఎవరంటే, రోజు 50 కిలోమీటర్ల నుంచి 60-70 కిలోమీటర్ల వరకు డైలీ కమ్యూటింగ్ చేస్తూ వాళ్ళ లైఫ్ స్టైల్ ని లీడ్ చేసే వాళ్ళు అనమాట. వాళ్ళకి మేజర్ గా కావాల్సింది మంచి మైలేజ్. అండ్ కమ్యూటర్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఫ్యామిలీ కోసం కూడా చూస్తుంటారు. సో ఫ్యామిలీ కోసం అండ్ మంచి మైలేజ్ ఆఫర్ చేసే బైక్. రోజు ఒక 50 కిలోమీటర్లు ట్రావెల్ చేసే కమ్యూటర్ ఒక 2 కేజీలు సిఎన్జి కొట్టించుకుంటే 4 రోజుల పాటు ఆ సిఎన్జి తోటే ట్రావెల్ అవ్వచ్చు. ఇన్ కేస్ సిఎన్జి తను చూసుకోలేదనుకోండి, ఇంకొక 10-15 కిలోమీటర్లు పోతే సిఎన్జి స్టేషన్ వస్తుంది అనుకోండి, ఈ లోపు సిఎన్జి చూసుకోక వెహికల్ కనుక స్టాప్ అయిపోతే కేవలం Bajaj Freedom 125 CNG bike మనకి కేవలం సిఎన్జి తోటే వర్క్ చేస్తే అప్పుడు పెద్ద సమస్యగా మారేది. సో ఎక్కువ మంది ఆడియన్స్ కూడా ఇష్టపడేవాళ్ళు కాదు. ఇక్కడ 2 లీటర్స్ పెట్రోల్ ఉండటం వల్ల ఈజీగా సిఎన్జి వెహికల్ అయితే కొనుక్కుంటారు. ఎందుకంటే ఆ మిగిలిన 10 కిలోమీటర్లు సిఎన్జి అయిపోయి ఆగిపోవటం వల్ల మిగిలిన 10 కిలోమీటర్లని దగ్గరలో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ లో పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళిపోయి సిఎన్జి కొట్టించుకుంటారు అనమాట. సో ఇలా ప్రాక్టికల్ గా నేను ఆలోచించి చూసినప్పుడు ఫ్రీడమ్ 125 చాలా పెద్ద ఇంపాక్ట్ అయితే మాత్రం టూ వీలర్ ఇండస్ట్రీ మీద చూపించబోతుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేనే చూసుకున్నట్లయితే మా ఏరియా నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఒంగోలు ఉంటుంది. సో అక్కడ నేను ఈ సిఎన్జి వెహికల్ వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేస్తే 3 సిఎన్జి స్టేషన్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ బజాజ్ కంపెనీ నుంచి సిఎన్జి ఆటోలు రన్ అవుతున్నాయి. వాళ్ళని నేను పర్సనల్గా కలిసి అడిగినప్పుడు ఒక కేజీ సిఎన్జిని 90 రూపాయలు కొట్టించుకొని చాలా ఎక్కువ మైలేజ్ పెట్రోల్ కంటే ఎక్కువ వస్తుందని చెప్పి ఆటో డ్రైవర్స్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో సిఎన్జి స్టేషన్స్ గురించి అడిగితే మీరు ఎక్కడ కొట్టించుకుంటారు ఏంటి అని అడిగితే ఒంగోలులో 3 సిఎన్జి ఫిల్లింగ్ స్టేషన్స్ ఉన్నాయి, ప్రస్తుతానికి మేము అక్కడే కొట్టించుకుంటున్నాం అని చెప్పి చెప్పారన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనే సిఎన్జి బైక్ని తీసుకొని కనుక రోజు ఒక అంటే అప్ అండ్ డౌన్ 25 25 50 అవుతుంది కాబట్టి నేను ఒక్కసారి ఫుల్ చేసుకున్నా అంటే సిఎన్జిని 4 రోజుల పాటు నేను ఒంగోలు వెళ్ళి నా వర్క్ చూసుకొని రాగలను అన్నమాట. సో if in case మధ్యలో సిఎన్జి చూసుకోక అయిపోతే మధ్యలో ఉన్న పెట్రోల్ బంక్లో ఒక 50 రూపాయలు పెట్రోల్ కొట్టించుకొని సిఎన్జి స్టేషన్ దాకా వెళ్ళగలను. సో ఇలా చూసుకున్నట్లయితే లాంగ్ సీట్ తో వచ్చినటువంటి CNG 125 cc vehicle ఫ్యామిలీకి సిఎన్జి తోటి మంచి మైలేజ్ కూడా వస్తుంది కాబట్టి సో చాలా మంచి మైలేజ్ ఓరియంటెడ్ బైక్ గాను అండ్ కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్ గాను అండ్ ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్ గాను మనకి Bajaj Freedom 125 CNG vehicle అయితే మాత్రం ముందుకెళ్తుంది అనమాట. సో చాలా మంచి విషయం అని చెప్పాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మోర్ ఓవర్ మనకి ఎందుకు కాంపిటీషన్ ఎక్కువ అవుతుందని అంటే, గ్లామర్ 125 కావచ్చు, SP 125 కావచ్చు, అండ్ రిమైనింగ్ పల్సర్ 125 కానీ రైడర్ 125 కావచ్చు, దీంట్లో మనకి కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్స్ గా కూడా వీటిని కొంటూ ఉంటారు. వీటి యొక్క సేల్స్ మీద చాలా పెద్ద ఇంపాక్ట్ అయితే పడుతుంది అనమాట because of mileage. CNG vehicle మాత్రం ఒక్క రూపాయికి 2 కిలోమీటర్ల వరకు తీసుకెళ్తుంది అనమాట. అంటే 50% లెస్ కాస్ట్ అయితే అవుతుంది కంపేర్ దన్ పెట్రోల్. ఇంత మంచి విషయం దొరికినప్పుడు సో ఎవరైనా సరే సిఎన్జి వెహికల్స్ తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారనమాట. అండ్ బజాజ్ సిఎన్జి వెహికల్ ఎందుకు అంత కాంపిటేటర్ గా నిలబడుతుందంటే మార్కెట్లో మైలేజ్ అండ్ సీట్ వైజే కాదు, ఇంకా దీంట్లో ఉన్నటువంటి ఫీచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్ వైజ్ అయితే మాత్రం టూ మచ్ అగ్రెసివ్గా అయితే అందించారనమాట. బ్యాక్ సైడ్ 125 cc వెహికల్కి 120 సెక్షన్ టైర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అండ్ మనకి ఇది డిస్క్ బ్రేక్తో కూడా వస్తుంది. రేర్ సస్పెన్షన్ మనకి మోనోషాక్ సస్పెన్షన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే హైడ్రాలిక్ సస్పెన్షన్తో వస్తున్న వెహికల్స్ అన్నీ కూడా అవుట్డేట్ అయితే అయిపోతాయి అన్నమాట. సస్పెన్షన్ ప్లే బ్యాక్ వైజ్, ఆ ఫీల్ వైజ్ మోనోషాక్ చాలా బాగుంటుంది కాబట్టి, మోరోవర్ దీంట్లో మనకి చాలా మంచి మైలేజ్ ఆఫర్ చేస్తుంది కాబట్టి, 2 in 1 vehicle కాబట్టి రోజు 50 నుంచి 60 కిలోమీటర్లు ఫ్యామిలీ కోసం కమ్యూట్ చేసే వాళ్ళకి one of the best choice అయితే ఇది నిలబడుతుంది అనమాట. సో వెహికల్ చూడటానికి కొంచెం ఫ్యూచరిస్టిక్గా ఉంది. సో కొంచెం ఈ డిజైన్ని ఇష్టపడటానికి కొంచెం టైం పట్టినప్పటికీ కూడా రియల్ టైంలో ఈ వెహికల్ మనకి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ వల్ల ఈ వెహికల్ని చాలా మంది కొనే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ రాబోయేటువంటి వెహికల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ప్రతి కంపెనీ నుంచి ఒక సిఎన్జి వెహికల్ అయితే ఉండబోతుంది అనమాట. మీరైతే ఇది రాసి పెట్టుకోండి, కంపల్సరీ సిఎన్జి వెహికల్స్ని మనం చూస్తాం. సో ఈ vehicle Bajaj Freedom 125 CNG vehicle సొసైటీలో చేయబోయేటువంటి మార్పులను మీరైతే గమనిస్తారు ఖచ్చితంగా కూడా. సో నేను సిఎన్జి ఫిల్లింగ్ స్టేషన్స్ దీనికి చాలా పెద్ద తలభారంగా తయారవుతాయి. ప్రస్తుతానికి సిఎన్జి ఫిల్లింగ్ స్టేషన్స్ లేవు కాబట్టి దీని సేల్స్లో అటు ఇటు ఉంటుందని నేను అనుకున్నాను. బట్ బజాజ్ కంపెనీ అంత తేలిగ్గా అయితే మాత్రం ఈ వెహికల్ని ఆషామాషిగా విడుదల చేయలేదు. ఆల్రెడీ బజాజ్ సక్సెస్ఫుల్గా సిఎన్జి ఆటోలను అయితే మాత్రం ఆల్ ఓవర్ ఇండియా తిప్పుతుంది. వాటి కోసం సిఎన్జి స్టేషన్స్ని ఆల్రెడీ ఇచ్చింది. సో ఇప్పుడు వచ్చేటువంటి CNG 125 cc two వీలర్కి సిఎన్జి అనేది పెద్ద కష్టం కాదు. ఇప్పుడున్నటువంటి సిఎన్జి స్టేషన్స్ నాకు తెలిసి ఎవ్రీ 25 to 30 కిలోమీటర్స్కి ఒకటి ఉన్నప్పటికీ, సో ఏదైనా ప్రాబ్లం అయితే పెట్రోల్ తోటి దీన్ని మేనేజ్ చేయొచ్చు అనమాట. సో ఫ్యూచర్లో దీంతో ఇలా సర్వైవ్ అవుతూ ఉంటే సిఎన్జిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంప్లిమెంట్ చేసే అవకాశం అయితే ఉంది కాబట్టి ఈ వెహికల్ సేల్స్ అయితే మాత్రం ఎవ్వరూ ఆపలేరు అనమాట. చాలా ఎక్కువ సేల్స్ అయితే నమోదవుతాయి. సో ఆఫ్ కోర్స్ ఈ వెహికల్లో అడ్వాన్స్డ్ ఫీచర్స్ కూడా కొదవేం లేదు. యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ ఉంది, డిజిటల్ కన్సోల్ ఉంది, బ్లూటూత్ కనెక్టివిటీ ఉంది. సో ఇలాంటి మంచి మంచి ఫీచర్స్ తోటి ఫ్యామిలీకి అండ్ కమ్యూటర్ సెగ్మెంట్లో వెహికల్ కొనే వాళ్ళకి ఫ్యూల్ ఎఫిషియెంట్ వెహికల్గా ఇది ముందుకు వస్తుంది కాబట్టి ఈ వెహికల్ని ఖచ్చితంగా కూడా సొసైటీ ఎక్కువగా కూడా ఓన్ చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ వెహికల్ యొక్క డిజైన్ మీద, ఈ కాన్సెప్ట్ మీద సిఎన్జి ఫిల్లింగ్ స్టేషన్స్ మీ ఏరియాలో ఎన్ని కిలోమీటర్లకు వచ్చి ఉన్నాయి అండ్ మీరైతే ఈ సిచ్యువేషన్లో ఏ వెహికల్ కొంటారు? సిఎన్జి వెహికల్ కొంటారా లేకపోతే నార్మల్ వెహికల్స్ కొంటారా? ఇలాంటి డౌట్స్ అన్నీ నాకున్నాయి. వీటన్నిటికీ మీరే ఆన్సర్ చేయాలి. అందుకే కామెంట్ బాక్స్లో వీటన్నిటికీ ఆన్సర్ అయితే చేయండి. ఇప్పుడు ఫైనల్లీ మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు. సో మేము Glamour 125, SP 125, Pulsar 125, Raider 125 family కోసం, మైలేజ్ కోసం ఇప్పుడు మేము కొనొచ్చా లేదా అని మీకు ఒక డౌట్ అయితే వచ్చి ఉండొచ్చు. సో చాలా ఈజీ. మీరు లాంగ్ రైడ్స్ మీ మెయిన్ ప్రయారిటీ కాదు, మైలేజే మా మెయిన్ ప్రయారిటీ అండ్ ఫ్యామిలీ కోసమే వెహికల్ కొంటున్నామని ఒక కమ్యూటర్ మైండ్ సెట్ తోటి ఆలోచించే వాళ్ళైతే మాత్రం సో ప్లీజ్ ఆ వెహికల్ వచ్చిన దాకా వెయిట్ చేసి వెహికల్ని రైడ్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని అప్పుడు వెహికల్ని అయితే పర్చేస్ చేయండి. ఎప్పుడు వెహికల్ వస్తుందనే దానికి కూడా ఆన్సర్ అయితే ఇచ్చారనమాట. నేను కొన్ని షోరూమ్స్ని అయితే కన్సల్ట్ అయినప్పుడు సెప్టెంబర్లో ఈ వెహికల్ని మ్యాక్సిమం మన అన్ని ఏరియాల్లో అవైలబుల్గా ఉండేటట్టు చూస్తామని చెప్తున్నారు. సో చాలా మంచి విషయం అని చెప్పొచ్చు. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్గా ఉండింది అనుకుంటున్నాను. సో బజాజ్ నుంచి Freedom 125 CNG గ్యాస్తో వర్క్ అయ్యే వెహికల్ వచ్చిందని ఇప్పుడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేసి వాళ్ళకైతే హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. షేర్ చేయండి, ఎందుకంటే ఇలా నడిచే వెహికల్స్ కూడా ఇంకా ఉన్నాయని చెప్పి వాళ్ళకి అర్థం అవుతుంది అనమాట. సో ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye.